ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాం. ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చేయండి మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీకా గ్రంథం, ప్రవక్త అయిన మీకా గ్రంథం 7వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. మీకా గ్రంథం 7వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను, యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ సమయమున ఉదయకాలమున దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయమున ఆశీర్వాదాలు పొందుటకు దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చేయండి మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గమనించండి, యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను. ఒక నిరీక్షణ, దేవుని కోసం మనం ఎదురు చూడాలి. ఎదురు చూస్తే దేవుని యొక్క కృపా భాగ్యం మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకనే యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందురని చూస్తున్నాం. కనుక ఎవరైతే ఎదురు చూస్తారో, ఎవరైతే కనిపెడతారో అలాంటి వారికి నూతన బలము, నూతన శక్తి, నూతన దీవెనలు దేవుడిస్తాడని ఉదయకాలమున దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం ఎదురు చూడాలి, ఆయన కృప కోసం ఎదురు చూడాలి, ఆయన దీవెనల కోసం ఎదురు చూడాలి, ఆయన ఆశీర్వాదాల కోసం ఎదురు చూడాలి, ఆయన మనకు అనుగ్రహించే శ్రేష్టమైన కృపావరాల కోసం మనం ఎదురు చూడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం, నూతన శక్తి, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు, నూతన కృపావరాలు పొందగలరని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే రెండో విషయం గమనించండి. మనం గమనిస్తే రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. కనిపెట్టుట చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని కోసం మనము కనిపెట్టాలని చూస్తున్నాం. గమనించండి, కీర్తన గ్రంథం 27వ అధ్యాయము, కీర్తన గ్రంథం 27వ అధ్యాయము 14వ వచనం చూద్దాం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యం తెచ్చుకొని హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. నిజమే దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు ఈ మాటలు మనం తెలియజేస్తున్నాడు. యెహోవా కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. అలాగే ధైర్యం తెచ్చుకొని నీ హృదయాన్ని నిబ్బరముగా ఉంచుకొనమని భక్తుడు తెలియజేస్తున్నాడు. కనుక మనం దేవుని కోసము కనిపెట్టాలి. కనిపెట్టుట చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే దేవుని కోసం మనము ఎదురు చూడటం మాత్రమే కాదు, కనిపెడితే ఆయన మనకు కృపావరాలు ఇస్తాడు. కనిపెడితే ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. కనుక ఆయన కోసం మనము ఉదయకాలమున కనిపెడదాం. లేవగానే మనము దేవుని ఆశీర్వాదాల కోసం కనిపెడదాం. లేవగానే దేవుని కృపావరాల కోసం కనిపెడదాం. లేవగానే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన విని మనకు ప్రతిఫలం ఇస్తాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేస్తూ ప్రభు యేసు క్రీస్తు వారు మార్కు సువార్త మొదటి అధ్యాయము 35వ వచనం గమనిస్తే ఆయన పెందలకడ లేచి ఇంకా చీకటి ఉండగానే అరణ్యమునికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశాడు. నిజమే దేవుని బిడ్డారా, ప్రభు దేవుడై ఉండి కూడా ఒక మాదిరి చూపించాడు. ఆయన పెందలకడ లేచి ఇంకా చీకటి ఉండగానే అరణ్యమునికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశాడు. నీకు నేను కూడా అలాంటి గొప్ప ధన్యత పొందాలని దేవుడు ఒక మాదిరి చూపించినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. అలాగే మూడో విషయం గమనించండి, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. గొప్ప నిరీక్షణ. నా దేవుడు నా ప్రార్థన ఆలకించు. నిజమే, మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. భక్తుని దావీదు అంటాడు, ప్రార్థన ఆలకించేవాడా అని ఆయన ప్రార్థన చేశాడు. మన మొర విని ప్రతిఫలం అనుగ్రహించి దేవుడు మనకున్నాడు. అందుకనే నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని దేవుడు సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం కనిపెడితే ఆయన కృపావరాలు ఇస్తాడు. మనం కనిపెడితే శ్రేష్టమైన దీవెనలు ఇస్తాడు. అది మాత్రమే కాదు, మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని బిడ్డ గమనించండి, ప్రార్థన ఆలకించే దేవుడు మనకున్నాడు. మనం మొరపెడితే ఆయన మరొక ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా, ఉదయకాలమున మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించి నూరంతలుగా ఫలింపచేసే కార్యం దేవుడు చేస్తారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థనలో బలం ఉంది, ప్రార్థనలో శక్తి ఉంది, ప్రార్థనలో విమోచన ఉంది, ప్రార్థనలో రక్షణ ఉంది, ప్రార్థనలో కృపావరాలు ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే మీకా గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనంలో మూడు మాటలు మనం చూస్తాం. ఒకటి, యెహోవా కొరకు ఎదురు చూసేదను. రెండవది, నేను ఆయన కొరకు కనిపెట్టి ఉందును. మూడవ విషయం గమనిస్తే, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. మన దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ మనవి వింటాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ మొర వింటాడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు మనతో ఉంటాడు. ఉదయాన లేచి ప్రార్థన చేస్తే ఆ దినమంతా దేవుడు మనతో ఉంటాడు, సాయంకాలం వరకు కాపాడతాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున ప్రార్థనలు ముందుకు సాగుదాం, దేవుని కోసం ఎదురు చూద్దాం, దేవుని కోసం కనిపెడదాం. అటు గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాలని మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడైయుండుగాక. Amen. May God bless you.